కాకినాడ జిల్లా నూతన ఎస్పీ విక్రాంత్ పాటిల్ పెద్దాపురం పోలీస్ స్టేషన్ ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన తరువాత మొదటిసారిగా స్టేషన్కు విచ్చేసిన ఎస్పీ విక్రాంత్ పాటిల్కు పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి ఆధ్వర్యంలో స్థానిక సీఐ రవికుమార్ ఘన స్వాగతం పలికారు. స్టేషన్ పరిసరాలు, రికార్డుల నిర్వహణ, కేసుల పరిష్కారంపై సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మాట్లాడుతూ, కాకినాడ జిల్లా పరిధిలో నేరాలను అదుపు చేసి ప్రశాంత వాతావరణం చేకూర్చేందుకు చర్యలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. అలాగే సామాజిక సమస్యలుగా ఉన్న బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, రోడ్డు ప్రమాదాలను అరికట్టడం అంశాలపై ప్రత్యేక దృష్టి పెడుతూ ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా వాటిని నివారించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం సిఐ రవికుమార్, ఎస్ఐ వి సురేష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జ్యూరిస్డిక్షన్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ మాకు వస్తే మేము ఎలా న్యాయం చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తున్నాము, preliminary awareness for myself కోసం వచ్చాము. So we'll keep visiting, try to go ahead with policing, అంతే. సో ఈ ఏరియా, ఈ స్టేషన్కి హైవే ఇది కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి యాక్సిడెంట్స్ తగ్గించడము, ప్లస్ సోషల్ ఈవిల్స్ ఏమేమి ఉన్నాయో, గంజా కావచ్చు లేదా open drinking, drunk and driving, అవన్నీ తగ్గించడానికి will take special steps. Otherwise వేరే ఏదైనా మీరు చెప్పాలనుకుంటే చెప్పచ్చు. సీసీటీవీ కెమెరాస్ బెస్ట్. ఏం ఏం చేసినా, సో ఎక్కడ ఏం చేసినా పట్టుకో పట్టుకోగలము. అట్లీస్ట్ సీసీటీవీ కెమెరా ఉందని ఇక్కడ.